Hi friends, non veg లేనప్పుడు ఏం చేయాలి, ఏం తినాలి అని అందరికీ అనిపిస్తుంది కదా. ఆ టైంలో ఒక్కసారి ఈ రెసిపీ అనేది ట్రై చేసి చూడండి. మీరు నాన్ వెజ్ని కూడా పక్కన పెట్టి మరీ దీన్ని ట్రై చేస్తారండి, అంత నచ్చేస్తుంది మీకు. Welcome to the channel Jashvi's kitchen. ముందుగా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత అందులో బిర్యానీ దినుసులు వేసుకోవాలి. మీ దగ్గర ఏముంటే అవి యాడ్ చేసుకోండి. ఆ తర్వాత అందులో కొంచెం పెద్దగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోండి. అలా అయితే టేస్ట్ చాలా బాగుంటుంది, తినేటప్పుడు కూడా చేతికి దొరుకుతాయి. అందులో మనకి కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు అనేవి యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు, అలాగే అల్లం వెల్లుల్లిని దంచుకుని వేసుకున్నా అండి. మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఆ తర్వాత మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి వేసుకోండి. నేనైతే మొక్కజొన్న, మిల్ మేకర్, ఇంకా క్యాలీఫ్లవర్, క్యారెట్, అలాగే ఆలుగడ్డ కూడా వేసుకున్నా. అవి బాగా మగ్గడానికి అందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. నేను టమాటాలు అనేవి తాలింపులో వేసుకోవాల్సింది, నేను మర్చిపోయే లాస్ట్లో యాడ్ చేసుకున్నా. మీరు అనేది ముందుగా యాడ్ చేసుకుంటే అవి టమాటా అనేది బాగా మగ్గిపోతుందండి. ఆ ముక్కలు మగ్గడానికి మనం మూత అనేది పెట్టుకొని తీసుకోవాలండి. ఆ తర్వాత ఇంట్లో మిక్సీ పట్టుకున్న పేస్ట్ అనేది వేసుకుంటున్నా. ఆ పేస్ట్ గురించి కావాలంటే నన్ను కామెంట్లో అడగండి, నేను చెప్తాను. ఆ తర్వాత బిర్యానీ మసాలా అనేది యాడ్ చేస్తున్నా అండి. ఆ యాడ్ చేసిన తర్వాత వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా పులావ్కి వన్ గ్లాస్ రైస్ అయితే రెండు గ్లాసుల వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత మనం ఏ రైస్ తీసుకున్నా సరే దాన్ని టూ టైమ్స్ వాష్ చేసుకోవాలండి. అలా వాష్ చేసుకుంటే అందులో ఉన్న డర్ట్ పార్టికల్స్ అన్నీ వెళ్ళిపోతాయి. మనం పెట్టుకున్న ఎసరు అనేది ఇలా మరుగుతున్నప్పుడు మనం బియ్యాన్ని అనేది అందులో యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్న తర్వాత మనం సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలండి. ఆ తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఆ మూత పెట్టుకుని మధ్య మధ్యలో చూస్తూ ఉండాలండి, వాటర్ ఉన్నాయో లేదో అని. కొంచెం కలుపుకోండి, ఎక్కువగా కలుపుకుంటే రైస్ అనేది విరిగిపోతుంది. చూడండి, ఇందులో కూడా కొంచెం వాటర్ అనేది ఉంది కదా. ఆ తర్వాత మళ్ళీ మూత పెట్టుకోండి. ఇలా రైస్ అనేది వాటర్ లేకుండా ఉడికింది కదా, మూత పెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత మష్రూమ్ కర్రీ కోసం ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత అందులోనే ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోండి. ఆ తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలండి, అది ఫ్లేవర్ని ఇస్తుంది. ఆ తర్వాత మనం మష్రూమ్స్ అనేవి బాగా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలండి, ఎందుకంటే అందులో మట్టి అనేది బాగా ఉంటుంది కాబట్టి. ఆ తర్వాత మష్రూమ్స్ అనేవి యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. అందులో వాటర్ ఏం వేయక్కర్లేదు, అందులోనే వాటర్ ఉంటుంది కాబట్టి. ఆ తర్వాత కొంచెం సాల్ట్, అలాగే కారం మీకు తగ్గట్టు వేసుకోండి. ఆ తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం మసాలా కూడా వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. మీకు చెప్పా కదా, గ్రేవీ కోసం ఇంట్లో మిక్సీ పట్టుకున్న మసాలా అనేది ఉందండి, ఆ మసాలా అనేది వేసుకున్నాం. చూడండి గ్రేవీ ఎంత తిగ్గా ఎంత బాగా వచ్చిందో. ఆ తర్వాత కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోండి, ఎందుకంటే మసాలా అనేది ముక్కలకి పట్టాలి కాబట్టి. ఆ తర్వాత మూత పెట్టి తీస్తే కూర అనేది ఇలా దగ్గరికి అయిపోతే తీసి గార్నిష్ చేసుకుంటే మష్రూమ్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇది ఇలానే కాదు, రైస్లో చపాతీకి కూడా చాలా బాగుంటుందండి. అలాగే లాస్ట్లో కొంచెం రైతా కలుపుకొని వేడి వేడిగా అన్నంలో సర్వ్ చేసుకుని తింటుంటే మీరు అసలు నాన్ వెజ్ కాదు కదా, వెజ్ లవర్స్ అయిపోతారండి.
అసలు అంత బాగుంటుందండి ఈ రెసిపీ. ఎలాగో మీరు ఇక్కడ వరకు చూసారు కదా, నా ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి నా ప్రతి వీడియోకి లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా అండి. Thanks for watching.